చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి, పెద్ద వీడియో పెట్టి. దానికి కారణం ఏంటంటే నేను మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతున్నా, అంటే దేశం వదిలి మళ్ళీ పోతున్నా. దీంట్లో మాత్రం ఎందుకు పోతున్నా చెప్తా. సో అందరికీ సస్పెన్స్ అనమాట. ఇప్పటికే నేను కారు బైక్ అన్నీ అమ్మేసాను అనమాట. మూల పెట్టకూడదు అనమాట. రెండు రోజులకు మూడు మూడు రోజులకు ఒకసారి స్టార్ట్ చేయాలా. సో నేను లేకపోతే ఎవరు స్టార్ట్ చేస్తారులే అని చెప్పి నేను పోవడం కూడా ఇంకా ఒక రెండు మూడు రోజులు అయితే ఉంది. సో మన అన్ని పేపర్లు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. టికెట్ కూడా బుక్ అయిపోయింది. అక్కడికి ఇక్కడికి నాకు చాలా రీచ్ డల్ అయిపోయింది. ఇంకొక దేశం చూపిద్దామని చెప్పి అయితే పోతానా. అంటే వీడియోలు తీద్దామని కాదు. సో మాకైతే సొంతం ఇల్లు అయితే లేదు. దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల దాకా అవుతుంది. ఏమని కూడా దగ్గరలో తీసుకుందామని చెప్పి పాస్పోర్ట్ కూడా ఏమో కూడా అప్లై చేసిన, ఏమో కూడా దగ్గరలో పాస్పోర్ట్ కూడా వస్తుంది. ఒకటి మాకు పిల్లలు లేరని చెప్పి నేనైతే ఆగిపోయినా ఇక్కడ. సరే చూద్దాము అని చెప్పి ఇప్పటికి నేను వచ్చి వన్ ఇయర్ అయింది. ఒకటి మాకు పిల్లలు లేరని చెప్పి నేనైతే ఆగిపోయినా ఇక్కడ. ఉండే ఒక సంవత్సరం అంతా అన్ని గుళ్ళు తిరిగినాము, హాస్పిటల్లో చూపించిన అన్నీ అయిపోయినాయి. నా కల నెరవేరదని చెప్పి నేనైతే మళ్ళీ అయితే దేశం పోతానా.
చాలామందికి ఈ మాట వినంగానే చాలా సంతోషంగా ఉంటుంది. చాలామందికి ఈ మాట వినంగానే చాలా సంతోషంగా ఉంటుంది. కొంతమందికి అయితే మేమిద్దరం ఇట్లా కలిసి ఉండడం అస్సలు నచ్చదు. కొంతమందికి అయితే మేమిద్దరం ఇట్లా కలిసి ఉండడం అస్సలు నచ్చదు. ఇప్పుడు చాలా మందికి చాలా సంతోషంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చాలా మందికి చాలా సంతోషంగా ఉంటుంది అన్నమాట.
నేను పోవడం కూడా ఇంకా ఒక రెండు మూడు రోజులు అయితే ఉంది. నేను పోవడం కూడా ఇంకా ఒక రెండు మూడు రోజులు అయితే ఉంది. సో మన అన్ని పేపర్లు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. టికెట్ కూడా బుక్ అయిపోయింది. మెడికల్ గిడికల్ అన్నీ అయిపోయినాయి. సో టికెట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఈ నెలలోనే వెళ్ళిపోతున్నాను నేను. ఇంకా ఈ నెల కాదు, ఇంకా రెండు మూడు రోజులు ఉంది అంతే టైము, పెద్ద ఎక్కువ కూడా లేదు. ఇదంతా కూడా చాలామంది నన్ను అంటా ఉంటారు, ఏడు ఏడు ఉండి ఏం చేస్తావు వెళ్ళిపో, అక్కడ ఉంటే నీకు బాగా రీచ్ వస్తుంది అది ఇదని. కానీ నేను అన్నీ పట్టించుకోకుండా ఈడే ఉందాము, ఇక్కడే సంపాదిద్దాము, ఇక్కడే ఉండి ఆ వీడియోలు చేసుకుంటా సంపాదిద్దాం అనుకున్నా. కానీ అక్కడికి ఇక్కడికి నాకు చాలా రీచ్ డల్ అయిపోయింది. అక్కడికి ఇక్కడికి నాకు చాలా రీచ్ డల్ అయిపోయింది. అందుకోసమే నేనైతే మళ్ళీ పోదాము, ఇంకొక దేశం చూపిద్దామని చెప్పి అయితే పోతానా. అంటే వీడియోలు తీద్దామని కాదు, సో అక్కడ జర్నీ, ఒక డ్రైవర్ జర్నీ ఎట్లుంటుందో చూపిద్దామని చెప్పి ఇప్పుడు మళ్ళీ ప్లాన్ చేసుకున్నా. ఇక్కడే ఉండి ఏదో ఒక వీడియో చేసుకొని ఏదో ఒక వీడియోలు చేసుకుంటా ఇక్కడే ఉండొచ్చు కదా అంటే ఇక్కడ ఉంటే నాకు అంత రీచ్ లేదు. సో మాకైతే సొంతం ఇల్లు అయితే లేదు. ఇక్కడ ఉన్నానంటే ఇక్కడ వచ్చే రీచ్కి నేను ఇల్లు కట్టుకోలేను. నేను ఎంత ఇప్పుడు ఈ ఇప్పుడు ఇల్లు కట్టాలన్నా ఇప్పుడు స్థలం కొనాలన్నా కూడా దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల దాకా అవుతుంది. ఇక్కడ ఉండే దానికి ఇప్పుడు నేను సంపాదించే దానికి కుదరదు. అందుకనే కార్ తీసుకున్నా, ఇక్కడ వీడియోలు చేద్దామని చెప్పి వీడియోలు కూడా చేసిన, కానీ అంత రీచ్ లేదు. కానీ అక్కడున్న రీచ్ వేరు, ఇక్కడ ఉండే రీచ్ వేరు, చాలా వేరు. సో అందుకోసమే మళ్ళీ అట్లా పోయి ఇంకైతే కంటిన్యూగా అక్కడే ఉందాం అనిపిస్తుంది నాకైతే. ఏమని కూడా దగ్గరలో తీసుకుందామని చెప్పి పాస్పోర్ట్ కూడా ఏమో కూడా అప్లై చేసిన, ఏమో కూడా దగ్గరలో పాస్పోర్ట్ కూడా వస్తుంది.
ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఎందుకు నువ్వు డ్రాప్ అయిపోయినావు, అక్కడే ఉండింటే ఈ వారికి నీకు ఇంకా బాగా రీచ్ ఉండిండు కదా అంటే, ఒకటి మాకు పిల్లలు లేరని చెప్పి నేనైతే ఆగిపోయినా ఇక్కడ. ఒకటి మాకు పిల్లలు లేరని చెప్పి నేనైతే ఆగిపోయినా ఇక్కడ. సరే చూద్దాము అని చెప్పి ఇప్పటికి నేను వచ్చి వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ దాకా నేను హాస్పిటల్లో చూపించిన, ఇద్దరం చెక్ చేయించుకున్నాము. డాక్టర్లు కూడా ఏం ప్రాబ్లం లేదన్నారు. డాక్టరే ఇంకా దేవుడి దయ మాదేం లేదన్నారు. సరే దేవుణ్ణి నమ్ముదామని చెప్పి దేవుణ్ణి కూడా అన్ని గుళ్ళకి అయితే తిరిగినాము. ఉన్న ఒక సంవత్సరం అంతా అన్ని గుళ్ళు తిరిగినాము, హాస్పిటల్లో చూపించిన అన్నీ అయిపోయినాయి. కానీ దేవుడేమో మా పైన దయ తీర్చలేదు. కానీ దేవుడేమో మా పైన దయ తీర్చలేదు. ఇక్కడే ఉంటే నాకు చాలా కష్టం అయిపోతుంది. పరిస్థితులు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అమ్మ నాయన సపోర్ట్ లేదు. అంటే అమ్మ నాయన ఆస్తులు ఏం లేవు, సో వాళ్ళు కూడా మాకు సపోర్ట్ లేదు. సో అందుకోసమే ఇక్కడ ఉంటే నేను ఇల్లు కట్టుకోలేను, ఇక్కడ ఉంటే నా కల నెరవేరదని చెప్పి నేనైతే మళ్ళీ అయితే దేశం పోతానా. అక్కడుండి నా జర్నీ చూపిస్తా, వీడియోలు చేసుకుంటా, అక్కడ నేను పని చేసుకుంటా. సో రెండు జరుగుతాయి కాబట్టి నాకు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి నేనైతే మళ్ళీ అయితే పోతానా. ఏమో డల్గా ఉన్నది, ఏం బా చెప్పు ఏదో.
చాలామందికి ఈ మాట వినంగానే చాలా సంతోషంగా ఉంటుంది. చాలామందికి ఈ మాట వినంగానే చాలా సంతోషంగా ఉంటుంది. కొంతమందికి అయితే మేమిద్దరం ఇట్లా కలిసి ఉండడం అస్సలు నచ్చదు. కొంతమందికి అయితే మేమిద్దరం ఇట్లా కలిసి ఉండడం అస్సలు నచ్చదు. కొంతమందికి అయితే మేమిద్దరం కలిసి ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటే చాలా ఇష్టం, మా వీడియోలు అంటే బాగా చూస్తారు. ఇప్పుడు చాలా మందికి చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చాలా మందికి చాలా సంతోషంగా ఉంటుంది అనమాట పోతున్నాడు అంటే.
నేనైతే ఇక్కడే ఉండి ఏదో వీడియోలు చేసుకుంటా నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉందాం అనుకున్నా. కానీ ఇక్కడ చాలా అంటే చాలా ఈ సంవత్సరంలో చాలా చూసినా నేను ఈ సంవత్సరంలో చాలా చూసినా నేను అంటే సక్సెస్ రా సక్సెస్ రాకముందే బాగుంది అనిపిస్తుంది నాకైతే. ఏదో ఒక ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటా అక్కడే ఉందాం, అక్కడే ఉంటా, వాళ్ళ దగ్గర పని చేసుకుంటా, అదే బాగుంది. సక్సెస్ వచ్చిన తర్వాత ఎంత ఉంటుందా, ఇంత టార్చర్ ఉంటుందా అని చెప్పి
మనుషులు ఎట్టుండారంటే మన దగ్గర డబ్బు ఉంటే ఒక రకం, డబ్బు లేకపోతే ఒక రకంగా చూస్తున్నారనమాట.
అనుభవించిన ఈ సంవత్సరం నేను.
అవన్నీ చూసి తెలుసుకొని మనకంటూ డబ్బు ఉండాలా, డబ్బు ఉంటేనే ఇప్పట్లో విలువ అని పోతాను.
సో డబ్బు కాదు కానీ సొంత ఇల్లు అనేది ఉండాలా. మన ఇంట్లో మనం ఉన్నామంటే ఎవరు అడిగేవాళ్ళు లేదు. మాకు సొంత ఇల్లు లేదు. చాలామంది చులకనగా చూస్తున్నారు, చాలామంది చులకనగా చూస్తున్నారు. బండి కొన్నావు, కారు కొన్నావు, బంగారు తెచ్చుకున్నావు, అన్నీ తెచ్చుకున్నావు, ఇల్లు లేదు నీకు సొంతం ఇల్లు అని ఒక కొద్దిగా చులకనగా చూస్తున్నారు. సో దానికోసమే నేను ఇప్పుడు టార్గెట్ అయితే వేసుకున్నా. ఖచ్చితంగా నేను అనేది సొంత ఇల్లు అనేది కట్టుకోవాలా సొంత ఊర్లోనే. నా సొంత ఊర్లోనే నన్ను చులకనగా చూస్తున్నారు చాలామంది. నేను ఈ కువైట్ నుంచి వచ్చినప్పటి నుంచి నేను చాలా చూసినా, నా వెనక మాట్లాడే వాళ్ళు చూసినా, నా ముందర మాట్లాడేవాళ్ళు అంటే నాకు తెలిసిన వాళ్ళతో చెప్పించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అవన్నీ కూడా మనసులో పెట్టుకొని నేను మళ్ళీ దేశం అయితే పోదామని ఆయన అయితే చేసిన. మీ అందరి సపోర్ట్ ఉంటుందని నిలబడదాం అనుకున్నా, కానీ మీ అందరికీ అక్కడ జర్నీనే మీ అందరికీ నచ్చినట్టుంది. చాలామంది కూడా కామెంట్లలో నువ్వు వెళ్ళిపో బ్రో, ఆడే ఉండు బ్రో, ఆడ చేసుకో బ్రో, ఆడ ఆడ వీడియోలు చేస్తా ఉంటే చాలా బాగుంటాయి అదే మాట అంట.
ప్రతి ఒక్కరు అదే చెప్తా అంటే దేవుడు తదాస్తు దేవుడు తదాస్తు అన్నాడు.
సో అందరు మీ అందరి ఆశీస్సులే నాకు తదాస్తు అయినట్టుంది. సో అందుకోసమే దేవుడు కూడా నువ్వు ఈడుంటే పనికిరాదు నాయన, నువ్వు వెళ్ళిపో అని చెప్పి మొత్తానికి నేనైతే మళ్ళీ దేశం అయితే పోతున్నా. నిజంగా నాకైతే పోను అసలు ఇష్టమే లేదు. ఇష్టం లేదు కాబట్టి నేను మళ్ళీ ఇంకొక ఛానల్ కూడా పెట్టినా, ఇంకో ఛానల్ పెట్టినా, మూడు ఛానల్ పెట్టుకుని రన్ చేద్దాం అనుకున్నా. కానీ దీన్ని నమ్ముకుంటే కష్టమైపోతుంది. సో అట్లా దూరం పోతేనే ఏదో ఇన్కమ్ కొద్దిగా బాగా వస్తుంది, మనం ఇల్లు కట్టుకోవచ్చు అని. ఇంతకుముందు కువైట్ పోయింది కూడా అంతే, ఇల్లు కట్టుకుందామని పోయినా, కానీ కొద్ది సక్సెస్ వస్తానే సర్లే ఇంకా మన జనాలు ఉన్నారు కదా సపోర్ట్ చేస్తారు కదా అని చెప్పి నిలబడిపోదాం అనుకున్నా. మీ సపోర్ట్ అయితే చాలా బాగుంది నాకు, కాకపోతే ఇక్కడ కొద్దిగా తక్కువ ఉంది, నాకు అంత ఇన్కమ్ రావడంలే. ఇంతకుముందు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించేటప్పుడు ఇంట్లో ఖర్చులు చాలా తక్కువ ఉన్నాయి, అప్పుడు దానికి సరిపోయేటట్టు ఖర్చు పెట్టుకుంటా ఉన్నాము. ఇప్పుడు వచ్చే కొద్దీ ఇంకా ఖర్చు పెరుగుతుంది తప్ప మాకు ఖర్చు తగ్గడం లేదు. అంత ఘోరం అయిపోతుంది పరిస్థితి, అంత ఘోరం అయిపోతుంది పరిస్థితి. మీ అందరి సపోర్ట్ అయితే ఇట్లే ఉంటుందని కోరుకుంటున్నా. ఇంకా పోవడానికి లగేజ్ కూడా మొత్తం అయితే తీసేసుకున్నా, ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తా, అంటే ఏమేమి ఎత్తుకొని పోతున్నానని. సో ఇది పార్ట్ వన్ అనుకోండి. పార్ట్ టూ వచ్చేసరికి లగేజ్ అంతా ఏమేమి తీసుకున్నా ఏమేమి ఎత్తుకొని పోతున్నా అని చెప్తా. పార్ట్ త్రీ వచ్చేసరికి నేను ఎక్కడికి పోతున్నా, ఏ దేశం పోతున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత నా జర్నీ మొత్తం ఇంకా కంటిన్యూ అవుతుంది. మీ అందరి సపోర్ట్ కావాలని నేనైతే ఈ వీడియో తెస్తున్నా. ఇంకోటి వచ్చేసరికి ఏపీ ఫుడ్స్ గురించి మీ అందరు అడగచ్చు, బ్రో ఏపీ ఫుడ్స్ ఏమైంది బ్రో అని. అది కూడా అదే చెప్తున్నా కదా, నన్ను నా వెనకుండి నన్ను మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయినారు. సో ఏపీ ఫుడ్స్ కూడా నేను చాలామంది పేద పిల్లలకి దానం చేద్దామని చెప్పి నేను కువైట్లో ఉన్నప్పుడు కూడా ఒక వీడియో పోస్ట్ చేసిన, మీరు చూసినారో లేదు దాన్ని. నేను ఇండియాకి వచ్చిన తర్వాత అన్ని హెల్పింగ్ వీడియోలే ఉంటాయని చెప్పి అందుకోసం ఆ ఏపీ ఫుడ్స్ అని పెట్టినా. దానికి కూడా చాలామంది కామెంట్లు, భయంకరమైన కామెంట్లు పెట్టినారు, కాపీ వీడియో చేస్తున్నావు, తమిళనాడు వాళ్ళని కాపీ చేసినావు అది ఇదని. ఇంకా చాలా తిట్టిని కూడా తిట్టారు, రే అరసగాగరా నాయన చిన్నగా మాట్లాడు అది ఇదని. కానీ అన్నీ పట్టించుకోకుండా చేసుకుంటూ వచ్చిన.
టీం మెంబర్సే కొద్దిగా డిస్టర్బ్ అయిపోయినారు అందరూ. సో దానివల్ల దాన్ని కూడా ఎందుకులే ఇంకా నాకు సపోర్ట్ లేనప్పుడు నేను ఎందుకు చేయడము అని నేనైతే డ్రాప్ అయిపోయినా. సపోర్ట్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ లేదు.
ముందేమంటారు, మేము ఉంటాంలే నీ వెనక చేస్తాంలే అంటారు. తీరా రెండు మూడు వీడియోలు చేసినాక మాకు ఆ పని ఉంది ఈ పని ఉంది మేము రాలేము అంటారు.
ఒక్కడనే చేసుకోవాలంటే కొద్దిగా కష్టము, ఏమైనా అది ఫుడ్ కాబట్టి ఒక్కరు చేయాలంటే చాలా కష్టము.
ఈడన్నీ
ఇంకా మేమిద్దరం కలిసి చేద్దాము అంటే మాకు సొంత స్థలం అనేది లేదు. అంటే సొంత స్థలం ఉంటే మనం చుట్టూ కంచేసుకొని లేదంటే డోర్లు వేసుకొని లోపల వంట చేస్తామంటే మాకు డిస్టర్బెన్స్ ఉండదు. ఎవరిదో స్థలంలో మనం చేయాలి కాబట్టి ఫ్యామిలీతో పోయి చేయాలంటే కష్టము. ఫ్రెండ్స్తో కలిసి చేసినామంటే డిస్టర్బెన్స్ ఉన్నా ఏమున్నా కూడా వీళ్ళు పోయి చెప్పుకుంటారు. సో మేమిద్దరం చేద్దాం అనుకున్నాము, ఆ ప్లాన్ కూడా చేసినాము. నేను మా భార్య పోయి ఫుడ్ చేయడము, పిల్లలకి పెట్టడము అట్ట కూడా ప్లాన్ చేసినాము. కానీ అట్టయినా కూడా ఒక మనిషి కెమెరామ్యాన్ కావాలా, ఇంకా స్థలం అనేది సొంత స్థలం అనేది ఉండాలా. మాకు స్థలం లేదు, సొంత స్థలము సత్యం మాకు ఇంకేం లేదు కాబట్టి, సపోర్ట్ లేదు కాబట్టి నేనైతే ఆ ఏపీ ఫుడ్స్ అయితే డ్రాప్ చేయను. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా సరే నాకు ఒకటే కోరిక ఏంటంటే ఎప్పటికైనా అనాథ పిల్లల ఆశ్రమం పెట్టాలని నా కోరిక. అది ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి ఉంది నాకు. నాకు ఒక సర్టిఫికేట్ కూడా ఉన్నది, అది తేబాబా దాంట్లో ఉన్నది చూడు. చిన్నపిల్లలకి ఫండ్స్ ఇస్తే సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అట్ట నేను చిన్నప్పుడే నేను డబ్బులు కనెక్ట్ చేసిన, అంటే అందరి ఇళ్ళకి పోయి మార్గ అనాథ పిల్లలకి డబ్బులు ఏంటి అని చెప్పి కనెక్ట్ చే అదే కలెక్షన్ స్కూల్లో సర్టిఫికేట్ ఇస్తారు.
స్కూల్లో ఇస్తారు, స్కూల్లో చెప్తారు.
సిల్వర్ సిల్వర్ అది కూడా ఇచ్చారు. అది అవి ఆడున్నా తెలియదు, సర్టిఫికేట్ మాత్రం అట్టే ఎత్తి పెట్టుకున్నా. ఆ సర్టిఫికేట్ తప్పు నా దాంట్లో ఉన్నది ఫైల్లో, నిన్న తీసుకుని నిన్న నేను ఫైల్ అన్నీ సెట్ చేసిన చూడు, ఆ ఫైల్ ఎత్తుకోరా.
యాదో నాకు తెలియదు.
సో ఆ సర్టిఫికేట్ కూడా చూపిస్తా చూడండి. అట్లా నాకు చిన్నప్పటి నుంచి అట్లా హెల్పింగ్ అనేది ఎక్కువ ఇష్టం అనమాట. అట్లా హెల్ప్ చేసి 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 ఇప్పటికి ఆఖరికి నాకు లేకుండా పోయింది. అట్లా హెల్ప్ చేసి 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 ఇప్పటికి ఆఖరికి నాకు లేకుండా పోయింది. చాలామంది కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు, అన్న మాకు అది ప్రాబ్లం అన్న, ఇది అది ప్రాబ్లం అని. వాళ్ళకి చెప్పలేను, అంటే నాకే లేదురా నాయనా స్వామి, మీకే ఆడ తెచ్చిపెట్టాను.
ఎవరన్నా చూస్తే పైకి ఏమి ఎట్టుండాడు, రెండు బండ్లు ఉన్నాయి, కారు ఉంది, ఇంకేం వీడియో తీస్తూ ఉంటాడు, డబ్బులు బాగుంటుంది, ఖర్చు కూడా దండిగా పెడతాడు.
ఉన్నాడు.
ఇప్పుడు రూపాయి ఇమ్మంటే పది రూపాయలుగా ఇరవై రూపాయలుగా ఇస్తాడు.
నేను
దాని ఈడుంటే ఖర్చు ఎక్కువ, అప్పులు కూడా ఎక్కువ.
నేను ఖర్చు ఎక్కువ పెట్టేస్తా.
ఆడుంటే సంతోషంగా హ్యాపీగా ఉంటాం. కాకపోతే మేము ఇద్దరం దూరంగా ఉంటాం, అదొక్కటి.
ఏడుందా లేదురా
కార్డు ఉంటుంది.
కార్డుగా పెద్దది పెద్దది ఈ మాదిరిగానే ఉండాలి అది.
పోనీలే ఇప్పుడు చెప్పినావు కదా.
ఇది ఎవరిది తెచ్చినాం? నాదేనా?
నీదే.
నా పేరేనా? అది ఏడ ఉన్నది. ఒకవేళ వస్తే, ఒకవేళ కనిపిస్తే ఇక్కడ ఫోటో వేస్తా చూడండి. సో అది చిన్నప్పుడు స్కూల్లో ఇచ్చారనమాట నాకు అది. అట్లా నాకు హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనమాట. నేను అక్కడ ఉన్నప్పుడు కూడా
ఎవరిలాగా లా నాకు నోరు తిరగలే, అట్లా చేయాలని ఆయనకు ఆశ.
లారెన్స్ లారెన్స్ అంటే లారెన్స్ సార్ అంటే చాలా ఇష్టము. సో ఆయనలాగా చేయాలని నా ఇష్ట నా కోరిక అనమాట. అనాథ పిల్లలు, సో
చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఆశ్రమం పెట్టి మొత్తం వాళ్ళనంతా చూసుకోవాలని ఆశ.
చూసుకోవాలని నా ఆశ. దేవుడు అందుకే ఏమో నాకు పిల్లలు లేదనిపిస్తుంది ఒక్కోసారి. దేవుడు అందుకే ఏమో నాకు పిల్లలు లేదనిపిస్తుంది ఒక్కోసారి. అరే నీకు పిల్లలు ఇస్తే నువ్వు ఇది మర్చిపోతావేమో, నీ పిల్లలు లేకపోతే నీ గోల్ అనేది నీకు వంద మందికి తండ్రి అవుతావు కదా, వంద మంది పిల్లలు పెడితే వంద మందికి తండ్రి అవుతావు కదా అని దేవుడు ఏమన్నా వెనక్కేస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు. నో ప్రాబ్లం, నాకు ఏం మాకేం పెద్ద వయసు అయిపోలా, చూద్దాం, మా ప్రయత్నం మేము చేస్తాము. సో ఇక్కడ అన్నీ చేసేసినాము.
మాకన్నా పక్కన వాళ్ళకి ఆత్రం ఎక్కువ అన్నమాట.
సో
మేమంతగా బాధపడ్డాం, ఇస్తాలే దేవుడు అను. పక్కన వాళ్ళు ఏమి పిల్లలు పుట్ల ఆ ఆసుపత్రి పోయి చూపించుకోపోండి, ఈ హాస్పిటల్ పోయి చూపించుకోండి, వాళ్ళకు కావట్లే, వాళ్ళిద్దరు షికారు చేయాలంటే ఇష్టం ఎక్కువ, పిల్లలు ఉంటే అడ్డం కదా అని ఈ మాటలన్నీ మాట్లాడతారు.
అది మాకు తెలుస్తుంది, మేము హాస్పిటల్లో చూపించుకుంటున్నామా లేదా, మేము గుళ్ళకు తిరుగుతున్నామా లేదా, మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం లేదా అని మాకు తెలుస్తుంది, వాళ్ళకి తెలీదు.
చూపించుకున్నామో రోజు మేము ఎంత బాధపడుతున్నామో మాకు ఆ దేవునికి తెలుసు.
సో వాళ్ళు అన్ని అన్నంత మాత్రాన ఏం ఇదైపోదు, దేవుడు ఇచ్చే టైంలో ఇస్తాడు. ఇకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను అనాథాశ్రమం పెట్టి ఒక వంద మందికి తల్లిదండ్రులు అవుతాం మేము, వంద మంది పిల్లలకి. కానీ దేవుడు అనేది ముందు మాకు ఇవ్వాల. నేనేంటంటే నాకు ఉండే దాంట్లో నాకు లేకపోయినా పర్వాలే మొత్తం ఇచ్చేయి అనే రకం అనమాట. సో అట్లా ఇచ్చేసి ఇచ్చేసి ఇప్పుడు జేబు రెండు ఖాళీ అయిపోయినాయి అనమాట. సో చాలామంది కూడా మెసేజ్ చేస్తుంటారు, అన్న హెల్ప్ చేయను హెల్ప్ చేయను అని. వాళ్ళకి చెప్పలేకపోతున్నాను నేను, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నన్ను అర్థం చేసుకోండి, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇచ్చేసిన మొత్తం పోయేదానికి కూడా నేను అప్పు చేసే పోతున్నా, చాలా వరకు అప్పు చేసిన.
ఇప్పుడు పోయేదానికి కూడా అప్పు చేసి ఉండేటన్నీ పెట్టేసుకొని ఏం లేకుండా
ఇప్పుడు బండి అమ్మిన డబ్బులు ఏం చేసినావు, కారు అమ్మిన డబ్బులు ఏం చేసినావు అంటే మీకు ఆల్రెడీ చెప్పిన కారు గోల్డ్ లోన్ పెట్టి తెచ్చిన అని చెప్పి. సో ఆ కారు బైక్ అమ్మినా మనం పెట్టింది ఎక్కువ, మనకి ఇక్కడ వచ్చింది తక్కువ. సో గోల్డ్ అంతా ఇడిపించేసిన అనమాట. ఇంకొద్ది గోల్డ్ అయితే ఉన్నది, బ్యాంకులో అయితే ఉన్నది, మా దగ్గర అయితే ఏం లేవు, అన్నీ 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 పెట్టేసినాము.
ఏం లేవు. చెవులో కమ్మలతో సహా అన్నీ పెట్టేసిన ఏం లేవు.
సో మా అమ్మాయిని పెట్టి తెచ్చినా కదా, సో మా అమ్మటి అయితే ఇడిపించి ఇచ్చేసిన అనమాట. మా భార్య అయితే అన్నీ దాంట్లోనే ఉన్నాయి బ్యాంకులో. సో ఏం కాదు, తీసుకుంటా ఖచ్చితంగా, అవి కూడా ఇడిపిస్తా. నా భార్యని కూడా దేవుని దయ వల్ల అక్కడ అన్నీ బాగుంటే, నాకు లైఫ్ బాగుంటే, అక్కడ జర్నీ బాగుందంటే నా భార్యని కూడా పిలిపించుకుంటా. చాలామంది అంటారు కదా కోవిడ్కి పోతే పిల్లలు పుడతారు, అక్కడ వాతావరణం బాగుంటుంది అని.
చూద్దాం ఆ ప్రయత్నం కూడా. కువైట్ కువైట్ అన్న సార్కులు అదే పేరు వస్తుంది నాకు. కువైట్ అయితే కాదు, వేరే దేశం అయితే పోతున్నా. అదంతా కూడా మీ అందరికి సస్ సస్పెన్స్ అనమాట. చాలామంది నన్ను అడగను కూడా అడిగినారు, ఏమి ఈ నెల నుంచి వీడియోలు రావడం లేదు, ఏమి నీ కారు అమ్మినావే, ఏం నీ బైక్ అమ్మినావే, మళ్ళీ ఏమైనా పోతున్నావా, మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తున్నావా అని. వాళ్ళందరూ అనేది కూడా నిజమే. కానీ వాళ్ళందరికీ నేను అబద్ధాలు చెప్తా వచ్చినా, లేదు లేదు కువైట్కి పోవాలంటే ఇంకా రెండున్నర సంవత్సరం పడుతుంది.
అంటే ఇప్పుడు అందరికి చెప్పుకుంటే ఆ పని జరగదు, ఏదో ఒక పెండింగ్ పడుతుంది.
అసలు నేను అనుకున్నదా అట్ట అనుకున్నా ఇట్ అయిపోయింది. అసలు నా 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 మైండ్ సెట్ అంతా ఎట్లా అంటే, నేను అనుకున్నానంటే ఎవరి మాట వినను, అయిపోవాలా. అది ఏదైనా సరే, ఒక దానమైనా సరే, లేదంటే నా పనైనా సరే, ఏదైనా సరే, నాకు లేకపోయినా సరే దానం చేసే విషయంలో నేను అనుకుంటే ఎంత ఉన్నా సరే దానం చేస్తా. నా పని ఏదైనా చేయాలి అని నేను అనుకుంటే విత్ ఇన్ సెకండ్ దన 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 అయిపోవాలి.
చేసేస్తాడు. ఆయన పని ఏదన్నా ఒకవేళ ఏదన్నా పొరపాటు జరగకపోతే ఇంకా టెన్షన్ పడతారు, ఎందుకు నేను బతికేది, ఎందుకు ఇది చేసేది అని అంటారు.
టెన్షన్ పడతా, నాకు నిద్ర కూడా రాదు, ఏడుపు వచ్చేస్తుంది. అసలు నేను నా మైకంలో నేను ఉన్నాను, నాకు పని జరగకపోతే నేను అనుకున్నది అయిపోవాలా. అవ్వకంట అవుతుందంటే ఇంకంతే, నాకు అసలు ఎవరైనా మాట్లాడినా కూడా కోపం వచ్చేస్తుంది. సో అట్లా నాకు పనులు అనేది దనదన అయిపోవాలా, నేను అట్లా పెట్టుకుంటాను అనమాట టార్గెట్. సో మొత్తానికి మీరు అనుకునింది మీరు అనుకున్నది కాదు, మేమే దొయ్యకూడదు. నేను ఇల్లు కట్టుకోవాలి కాబట్టి
వాళ్ళు అనుకునింది దాంట్లో కొంతమంది ఇది వందలో పది పది మందో పదహైదు మంది పదహైదు మంది పర్సెంట్ అంటారా అట్లా ఉండారు, పోవాలి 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 పోవాలని
కొంతమంది మిగతా అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు ఇక్కడే ఉండు,
వాళ్ళ కోరిక నెరవేర్చినాడు దేవుడు.
మీరు నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండి నీ ఫ్యామిలీతో ఉండు, వీడియోలు చేయి, నేను మేము సపోర్ట్ చేస్తామని కొంత చాలా వరకు నైంటీ పర్సెంట్ కూడా చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తున్నారు.
చాలా
ఏదో టెన్ పర్సెంట్ అటు అన్నారు కదా, సో ఆ టెన్ పర్సెంట్ వల్లే నేను మళ్ళీ పోతున్నానేమో. అదొకటి. ఇంకోటి, నేను ఇల్లు కట్టుకోవాలి, ఏడుంటే ఇల్లు కట్టలేము, ఇంకా ఇంకా వయసు అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు ముప్పై ఏళ్ళు, ఇంక ఈడే ఉన్నానంటే పైసలు అయిపోతుంది జీవితం. సో అందుకోసమే నేనైతే మళ్ళీ అయితే పోతున్నా. నా వారిని కూడా అడిగి పిలిపించుకుంటా, పిలిపించుకొని దేవుని దయ వల్ల మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మేమైతే ఇల్లు కట్టుకుంటాము. సో ఇది మీ అందరికీ అర్థమైంది అనుకుంటా, నన్ను అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నా. ఇంకా మీరు తిడతారంటే తిట్టండి, ఇంకేమన్నా మీ ఇష్టం అది.
తిట్టారంటే మంచి వాళ్ళు, మన సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు తిట్టరు, నువ్వంటే నచ్చని వాళ్ళు తిడతారు.
తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడిని, ఏమైనా కానీ నేనైతే ఇక్కడ ఉంటే ఇల్లు కట్టుకోలేను కాబట్టి నేనైతే మళ్ళీ వెళ్ళిపోతున్నా. తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడిని, ఏమైనా కానీ నేనైతే ఇక్కడ ఉంటే ఇల్లు కట్టుకోలేను కాబట్టి నేనైతే మళ్ళీ వెళ్ళిపోతున్నా. సో ఇదన్నమాట. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలు పెడతా. అక్కడికి వెళ్ళిన తర్వాత నా జర్నీ మొత్తం వీడియోలు వస్తాయి, అక్కడ నా పరిస్థితి కూడా వీడియోలు వస్తాయి. మీ అందరి సపోర్ట్ ఉంటే ధూమ్ధామ్ చేస్తా.
కువైట్లో ఉండేవాళ్ళు కూడా అనుకుంటారు, వీడు మళ్ళా కువైట్కి వస్తాడు స్వామి నాయనా దరిద్రుడు అని. కానీ కువైట్కి రావడంలే, నేనైతే కువైట్కి రావడంలే, కువైట్కి రాలేను.
ఉమ్.
ఎందుకంటే నాకు నేను వచ్చి సంవత్సరం అయింది, కువైట్కి మళ్ళీ బాగుంటే రెండున్నర సంవత్సరం పడుతుంది, అందుకే రాలేను. అందుకే వేరే దేశం అయితే పోతున్నా. సో అది చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.